N triple seven news కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నాలుగో వార్డులో చౌక దుకాణాలను పునఃప్రారంభించిన టిడిపి నాయకులు బొదిరెడ్డి గోపాలకృష్ణ మరియు ముద్ది నారాయణస్వామి, బీజేపీ నాయకులు గట్టిం వెంకటరమణ, రెడ్డి లోవరాజు మరియు కూటమి నాయకులు పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
నారాయణ స్వామి గారు చెప్పినట్టు ఎన్డీఏ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పేద ప్రజలకి అందవలసినటువంటి సరుకులు సరైన మార్గంలో అందట్లేదని చెప్పి గత ప్రభుత్వం వచ్చి దాదాపుగా మనం సంవత్సరం అవుతున్నా కానీ ఆరు నెలల క్రితం ఒక కమిటీని వేసి ఈ కింద స్థాయిలో జరుగుతున్నటువంటి లోటుపాట్లన్నీ పరిశీలన చేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు, మనందరి అభిమాన నాయకురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి యొక్క ఆదేశాల మేరకు ఈ ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి అన్ని డీలర్స్ ఇరవై ఆరులో ఈ లాంచింగ్ కార్యక్రమాన్ని మా ఎన్డీఏ కూటమి నాయకులు, కౌన్సిలర్లు అందరితో కలిసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఇంటి వద్దకే రేషన్ షాప్ అని చెప్పేసి అని గత ప్రభుత్వం ఒక వ్యాన్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి ఒక కార్యక్రమం తీసుకురావడం జరిగింది. జనరల్ గా ఈ రైస్ తీసుకునేటటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నాయంటే ఈ బిలో పవర్టీ లేనటువంటి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు వ్యవసాయ పనికి పోయినా, లేదంటే ఒక కాంక్రీట్ పనికి పోయినా, లేదంటే ఒక ఫ్యాక్టరీలో పనికి పోయినా ఉదయం ఆరు గంటలకు పనికి పోతే సాయంత్రం ఐదు గంటలకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ వ్యాన్ తీసుకున్నటువంటి వెహికల్ షాప్ వచ్చిన వెంటనే, స్టాక్ వచ్చిన వెంటనే వీధుల్లోకి వెళ్తారు. ఆ వీధుల్లోకి వెళ్ళి ఆ వ్యాన్ వెళ్ళే టైంకి వెళ్ళి పని మానుకుని ఇంట్లో ఉండాలి. దాదాపుగా యావరేజ్ ఈరోజు సగటు మనిషి యొక్క కూలి ఆరు వందల యాభై రూపాయలు. వీళ్ళు ఇస్తున్నటువంటి ఈ సరుకుల గురించి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఒక మనిషి పని పోగొట్టుకుని వెయిట్ చేసేటటువంటి పరిస్థితి ఉండేది. వీటినన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా పరిశీలన చేసి మళ్ళీ ఈ రేషన్ షాప్స్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ అయితేనే మంచి కార్యక్రమం అమలవుద్దని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఉన్న పరిస్థితి చూస్తే ఈ వ్యాన్ నుంచి సర్టెన్ టైంలో ఉండి తీసుకోవాలి, లేదంటే ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు గవర్నమెంట్ చాలా క్లియర్ గా డీలర్స్ అందరికీ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వరకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు షాప్ ఓపెన్ లో ఉంటుంది. మళ్ళీ నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఓపెన్ లో ఉంటుంది. రాత్రి ఎనిమిది అనడానికి కూడా కారణం ఏంటంటే ఎవరైనా పనిలోకి వెళ్ళిపోయినా కానీ, ఏదైనా పని నిమిత్తం బయటికి వెళ్ళినా కానీ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు. ఆరు గంటలకో ఏడు గంటలకో ఎనిమిది గంటలకు వచ్చి రేషన్ తీసుకునే వెసులుబాటు ఉంటుందని చెప్పి ఈ టైమింగ్స్ ని కూడా రూపొందించడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ రేషన్ షాప్స్ ద్వారానే బయట నిత్యావసర వస్తువులు సరుకులు రేట్లు విపరీతమైనటువంటి విధంగా పెరుగుతున్నాయి. వాటిని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని భవిష్యత్తులో వీటిని చిన్న మార్ట్ల కింద కూడా రూపొందించే ఆలోచన ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇందులో భాగంగా అరవై సంవత్సరాలు పైబడినటువంటి ఎవరైనా పెద్దలున్నా, ఎవరైనా దివ్యాంగులు ఉన్నా కానీ వారికి ఇంటి వద్దకే రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో ప్రస్తుతానికి ఇవ్వలేదు కానీ భవిష్యత్
మరి రాష్ట్ర ప్రభుత్వం మనందరి అభిమాన నాయకులు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయం ఏంటంటే, గత పాలకులు చేసినటువంటి తప్పిదాలు ఏమైతే ఉన్నాయో అవి ఏమీ కూడా మన ప్రభుత్వంలో జరగకూడదు. ప్రజలందరూ కూడా గతంలో వీధుల్లోకి వచ్చి ఈ వాహనాలు రేషన్ డిపోలకు వచ్చేటటువంటి బియ్యం అవ్వచ్చు, కందిపప్పు అవ్వచ్చు, ఇతరత్ర నిత్యావసర వస్తువులు మరి ప్రజల వరకు తీసుకెళ్లాము. మరి వీధుల్లో మరి ఆడవాళ్ళు అయితేనేమి, అయితే వృద్ధులు అయితేనేమి, ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి రోడ్డు మీదకి వచ్చి పరిస్థితి ఉండేది. దరిమిలా ఆ వీధిలోంచి ఆ ఆ వెహికల్ వెళ్ళిపోయిన తర్వాత అందుబాటులో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ రేపు పొద్దున్న రావాలంటే అది ఆ వాహనం ఎక్కడ ఉంటుందో ఏమిటో, లేకపోతే ముసలి వాళ్ళు లేకపోతే ఆడపిల్లలు కూడా మరి ఎక్కడ వెతుక్కుని వెతుక్కుని వెళ్ళే పరిస్థితి ఉండేది. మరి పూర్వ పరిస్థితుల్లోనే మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలనే సదుద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు పూర్వంలాగే రేషన్ డిపో డీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్థానాల్లో వాళ్ళే మళ్ళీ రేషన్ డిపోలు మళ్ళీ నడిపించుకునే విధానంలోని ఎప్పుడు అందుబాటులో ఉండేలాగా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా పొద్దున్న ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా మరి ఎప్పుడు కూడా మనం ఎప్పుడు వెళ్ళినా సరే అందుబాటులో ఉండే కార్యక్రమాన్ని మరి ఎప్పుడు పేద ప్రజలు అవ్వచ్చు, మధ్యతరగతి అవ్వచ్చు. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు మనందరూ అభిమాన నాయకులు అయినటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారు కూడా మరి ఈ కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరిగిందండి. అలాగే మన ఏలేశ్వరం నగర పంచాయతీలు కూడా మరి ఈ రోజు మరి బొదిరెడ్డి గోపాలకృష్ణ గారు, అలాగే నేను, మన కూటమి సభ్యులైనటువంటి రెడ్డి రాజు గారు, అలాగే మన గట్టి రావణ గారు, ఇలా మిగతా మన కూటమి సభ్యులందరూ, మన నాయకులందరం కూడా, మన పార్టీ అభిమానులు, అలాగే ప్రజలందరితో పాటు మమేకమై ఈ రోజు మరి ఈ కార్యక్రమాన్ని మన లింగవరం కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర గారి డీలర్ షాప్ లో మన ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నిత్యావసరాలు అందించే కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసిన మును ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతటి చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం మీరు అందరూ కూడా ప్రజలతో
తప్ప ప్రజలకి అంతగా ఉపయోగం ఏమి లేదు. ఏదో ఒక వీధిలో పెట్టి, మన వాళ్ళు చెప్పినట్టుగా ఒక వీధిలో పెట్టి ఊరి చివరికి ఉన్న వాళ్ళంతా ఇక్కడికి రావడం, దాని దానికన్నా రేషన్ డిపోకి వచ్చి తెచ్చుకోవడం అందరికీ సులువు అని చెప్పేసి ప్రజల్లో అపోహలు ఉన్నాయి, చాలా చోట్ల చెప్పడం జరుగుతుంది. అందుకని దీనికి రేషన్ డోర్ టు డోర్ అని పేరు పెట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ చేయడం తప్ప ప్రజలకు ఉపయోగం లేదని చెప్పేసి ప్రజలందరూ అనుకోవడం వల్ల ఈ యొక్క నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం. గతంలో లాగే గత గతంలో లాగే ముందు జరిగినట్టుగా అందరూ రేషన్ డిపోలకు వచ్చి తీసుకుని ఏ ఇబ్బందులు వచ్చినా ఏ పార్టీ అయినా కూడా.